దండం పెట్టుకొని వచ్చేస్తున్నాం అంతే. అసలు మనం ఏం చేయాలన్నది చేయట్లే. అసలు దండం పెడితే వస్తుంది కదా అనుకుంటున్నాం, కానీ ధ్యానం చేస్తే సర్వం వస్తుంది. ఇది ధ్యానంలో ఉన్నది, శాస్త్రాల్లో వేదాల్లో ఉన్నది. ఆనాపానసతి ధ్యానం. మనిషి ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే శాకాహారం ఉత్తమమైనది. డాక్టర్స్ కూడా రీసెర్చ్ చేసింది ఈ మధ్య విదేశాల్లో, అమెరికా, కెనడా, బ్రిటన్ రీసెర్చ్ చేసింది. అసలు శాకాహారం పెట్టుకుంటూ 41 మందిని ఒక రూమ్లో ఉంచింది. మాంసాహారం పెట్టుకుంటూ 41 మందిని ఒక రూమ్లో ఉంచింది. ఉంచితే వాళ్ళ క్యారెక్టర్కు వీళ్ళ క్యారెక్టర్కు బయటికి వచ్చినాక చాలా మార్పు వచ్చింది. శాకాహారులు సాత్వికంగా, మౌనంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నారు. వాళ్ళది వాళ్ళ టైపు వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, సైంటిస్టులు కూడా, శాకాహారం మానవ ఆహారం, శాకాహారం ఉన్నతమైనది అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ధ్యానం మీద రీసెర్చ్ జరిగింది, వాళ్ళు కూడా స్టేట్మెంట్లు ఇచ్చిండ్రు. ప్రతి మనిషి తప్పనిసరి ఒక 30 నిమిషాలన్నా ధ్యానం చేయండి. ధ్యానం చేసినప్పుడు ఈ శరీరంలో తల భాగం నుండి పాదాల వరకు 72,000 నాడులు ఉన్నాయి మన బాడీలో, ఫిజికల్ బాడీలో. అనేక రకాల గ్రంథులు ఉన్నాయి తల నుండి ఈ భాగం వరకు. కోట్లాను కోట్ల కణాలు ఉన్నాయి, సెల్స్ ఉన్నాయి మనలో. అవి ఎప్పుడు కూడా ఒక ఆందోళనలో ఉంటున్నాయి అవి. ఎందుకంటే మనం ఆందోళనలో ఉన్నాం, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, తెల్లారితే మనకు ఒక తపన తయారైంది, ఏం చేయాలి, సంపాదించాలి, సంపాదించాలి, అదే ఆలోచనలో ఉన్నాం మనం. తినుడు, తాగుడు, సంపాదన, గొడవలు, కొట్లాటలు, పంచాయతీలు కదా, రకరకాలుగా ఇంట్లో గొడవలే, మన ఉద్యోగంలో ఆఫీసర్స్తో గొడవలే, పక్కోళ్ళతో, వాళ్ళతో వీళ్ళతో. అందువల్ల మనం ఎప్పుడు కూడా ఆందోళనలో ఉన్నాం. మరి మనలో శాంతి రావాలంటే మనం ధ్యానం చేస్తే ఈ కోట్లాను కోట్ల కణాలు, గ్రంథులు, శరీర భాగాలు అన్నీ కూడా బ్యాలెన్స్గా వచ్చి ఫంక్షనింగ్ కరెక్ట్ ఉంటుంది. బీపీ, షుగరు, థైరాయిడ్, మెడ నొప్పులు, తలనొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఇవన్నీ కూడా నార్మల్కి వచ్చేస్తాయని సైంటిస్టులు దీన్ని ప్రూఫ్ చేసింది దీన్ని.